హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. chillichicken చేస్తూ ఉన్నాము ఇప్పుడు సండే స్పెషల్ అన్నదానం ఉంది ఇప్పుడు కూడాను. దాన్ని ఇంకా chillichicken చేస్తూ ఉన్నాము. అన్నదానం కోసమే కాదు, మామూలుగా చేస్తూ ఉంటాము. chillichicken నేను ఏమేమి చేస్తాము చూడండి.
ఫస్ట్ ఏం
ఆయిల్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది, ఇంకా తక్కువే ఉంటుంది హండ్రెడ్ గ్రామ్స్. ఫ్రెండ్స్, కొద్దిగా ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆంధ్ర తెలుగు కొంచెం కొంచెం నేర్చుకుంటా ఉన్నాను. ఫ్రెండ్స్, కొద్దిగా సాల్ట్ వేస్తా ఉన్నాను ఎర్రగడ్డలు వేగే దానికోసము. వేసిన పచ్చిమిరకాయలు వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు గోడంబి వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీకి వేసుకొని గిన్నెలోకి వేసుకోవాలి. పెట్ట కొంచెం ఆరినాక మిక్సీకి వేసుకోవాలి. మిక్సీలోకి వేసుకోండి వచ్చి.
చూసుకుని వేసిన మమ్మీ.
ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి తిరిగా. అదే బాండ్లో ఆయిల్ వేసుకొని తిరుగుబాటు పెట్టుకోవాలా. కొద్దిగా లవంగాలు, చెక్క కొంచెము,
ఇంట్లో ఇంకేమద్దా?
ఇంకేమో జీలకర్ర, ఆనియన్స్, ఆనియన్స్ భిన్న వేగుతుందని పసుపుడి కొద్దిగా వేసుకోవాలి. అల్లం తెల్లగడ్డల పేస్ట్ వేసుకోవాలి రెండు స్పూన్లు.
టూ కేజీస్ చికెనా mummy?
Two pieces chicken. పుదీనా కొద్దిగా వేసుకోవాలి. టమాటా వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆరు టమాటాలు రెండు కేజీలకి
చెప్పండి.
ఒక స్పూను పచ్చిమిరపకాయలు, chillichicken కదా అందుకే.
అవును.
ధనియా పొడి మూడు స్పూన్లు. టెన్ మినిట్స్ వేగాలి ఫ్రెండ్స్. ఇది మనవరాలు కలపెడతా ఉంది, నేను చెప్తా ఉంటే ఆయమ్మంతా మసాలా కలపెడతా ఉంది, నైని వీడియో తీస్తూ ఉంది. chicken వేసుకోవాలి ఇప్పుడు.
ఫ్రెండ్స్ చూడండి, chicken మసాలా వేస్తూ ఉంది. ఆయిల్ అనే లైట్గా ఆయిల్ చాలా వేసింది లేదు, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది టూ టూ కేజీస్కి. దాంట్లోనే కొంచెం ఫ్రై కావాలా. మంచి స్మెల్ వస్తూ ఉంది. అడుగు నుంచి చెప్పురా ఫ్రెండ్స్ చూడండి, ఇంకా ఉడుకుతుంది, కొంచెం ఫ్రై కావాలా. అదే మసాలానే నీ వాటర్ వేసిందిలే. వాటర్ చూడండి ఎట్లా ఇడుస్తూ ఉంది, చికెన్లోనే ఉంటుంది వాటరు. చిల్లీ మసాలా ఇది పర్లేదు. ఫ్రెండ్స్ చూడండి, వాటర్ ఇంతే. మిక్సీ జార్ కడిగి మసాలా కడిగి పోసుకుని వాటర్ అంతే, అంతే వాటర్ చాలా సరిపోతుంది.
మ్మ్. మ్మ్.
ఫ్రెండ్స్ లాస్ట్ పెరుగు కొంచెము పెరిగేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి అయిపోయింది. టెన్ మినిట్స్ ఉడికింది, అది క్లీన్గా ఉడికేసింది. ఇప్పుడు రైస్ వేసుకొని తిని చూపిస్తాము చూడండి. chillichicken
కలరు చాలా బాగుంది మమ్మీ.
కలర్ కూడా చాలా బాగుంది. చిన్నోళ్ళు చెప్తా ఉండరు చాలా బాగుందని. టేస్ట్ బాగా వచ్చింది, టేస్ట్ చూసి
ఎట్లుంది అప్పు?
మమ్మీ చూస్తా ఉంటే
సూపర్గా ఉంది chicken.
ఆ తేజ్ ఇంకా చూడలే, ఇప్పుడు కల్పిస్తాను ఉండం.
చూస్తా ఉంటే నోట్లో నీళ్ళు కారుతా ఉంది మమ్మీ.
నీళ్ళు అవుతా ఉందా?
నాకు తింటా అంటే కలర్
కొత్తిమీరకి ఇమ్మంటారా? ఫైనల్ టచ్ కొత్తిమీర వేసుకోవాలి.
మ్మ్.
కదా.
ఎట్లుంది అప్పు?
చక్కగా ఉంది chicken.
తేజు?
చక్కగా వచ్చింది ఫ్రెండ్స్.
ఎట్లుంది chicken?
మ్మ్.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు రైస్ వేసుకొని తిని చూపిస్తాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కట్ట. చాలా ఈజీగా హాఫ్ అన్ అవర్లో చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా ఈజీ.
ఎట్లుంది కా?
బాగుందంట్రా, సూపర్గా ఉంది. అప్పు లత మమ్మీ చేస్తుంది. డిఫరెంట్గా ఉంది. మమ్మీ చెప్పండి మమ్మీ. నేను అప్పు చేసింది.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు అందరికీ ఒక గుర్తు తీస్తాను, ఎట్లెట్లు నేను చెప్తాను.
చెప్పండి మమ్మీ. మమ్మీ చెప్పండి.
ఇందిరా
తీసుకోప్పు.
ఊకో తిన్నా.
ఏమా?
ఎట్లుంది అప్పు?
ఫ్రెండ్స్ వీళ్ళకి నవ్వు వస్తుంది, ఉడుకు ఊపుతా ఉంటే. ఇది తేజుకి.
Thank you mummy.
ఎట్లు?
ఎట్లుందప్పు?
ఇది నాకు భలే ఉంది చిక్కి.
ఎట్లుందప్పు?
చెప్పండి మమ్మీ.
బుజ్జికే.
ఎట్లుంది మా?
ఫ్రెండ్స్, చాలా సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంది. మీరు ఒక టైం ట్రై చేయండి, ట్రై చేసి చెప్పండి. ఇప్పుడు వేణు వెంకటేష్ చేస్తాను చూడండి
అని చెప్పు.
చాలా బాగుంది.
ఉమ్.
బాగా టేస్ట్గా వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఫ్రెండ్స్, చాలా సూపర్గా వచ్చింది. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. మీరు ఒక టైం ట్రై చేసి కమెంట్స్లో పెట్టండి friends. Thank you so much.